ఆయననే ప్రొజెక్ట్ చేశారు. ఆయన ముందు పోరు నన్ను. అరే దస్తు నువ్వు ఈ టాటా వాటర్ ఇస్తారా? Water bottle.
ప్రచారాలపైన మా parliament convener co convener Allam Narayana గారు ప్రెస్ మీట్ తీసుకుంటారు. సమావేశం సుబ్రహ్మణ్యం, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి వాటిని తీసుకోవాల్సిందిగా పార్లమెంట్ కో కన్వీనర్ అల్లం నారాయణ గారు.
నాడు మన లోక్సభ ఎన్నికల దృష్ట్యా అన్ని పార్టీలు కూడా హోరాహోరీగా జరుగుతున్నటువంటి ప్రచార కార్యక్రమం ఏదైతున్నదో ఎవరి పార్టీ వారు వాళ్ళ క్యాండిడేచర్ను సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుకోవడం తప్పులేదు. కానీ భారతీయ జనతా పార్టీ అరుణ్ రమేష్ గారి పైన సోషల్ మీడియాలో ఒక అసత్య వార్తలతోటి వైరల్ చేస్తున్నటువంటి క్రమం ఏదైతుందో చాలా దారుణం. ఎందుకంటే ఉన్నటువంటి క్రమంలో వాళ్ళు బీజేపీ పార్టీలో ఏదో వర్గపోరు అని చెప్పి ఏదో కుర్చీలు ఇసిరేసుకున్న అది ఏదో ఆ వీడియోను వైరల్ చేయడం, అదేవిధంగా అభ్యర్థి అట్లా ఇట్లా అని చెప్పి వ్యక్తిగత దూషణలు, అది అంటే అసత్యము అవాస్తవములు అన్నీ కూడా సోషల్ మీడియాలో ఏదైతే రావడం ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దాని మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు అభ్యర్థులు వాళ్లకు ప్రచారం చేసుకోవడానికి ఏ అవకాశం లేక, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాలుగు వందల స్థానాలు గెలవబోతుందనే ఒక అక్కసుతోటి, ఎందుకంటే దేశవ్యాప్తంగా మోదీ గాలి వీస్తున్నటువంటి క్రమంలో మన దేశాన్ని మనం కాపాడుకుందామని చెప్పి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏదైతే ఈ గాంధీల పర్వం ఏదైతే ఉన్నదో అది కూడా కుటుంబ పార్టీ. ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో కూడా ఏదైతే కేసీఆర్ ఉద్యమ పేరిట ఉద్యమ పేరిట ఒక ఉద్యమ పార్టీ అని పెట్టి ఇలా తెలంగాణని పది సంవత్సరాలు దోచుకున్నటువంటి క్రమంలో ప్రజలు ఒక విసిగిపోయి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించలే తప్ప ఇక్కడ కాంగ్రెస్ ఇచ్చిన ఉచిత హామీలు ఎక్కడ కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. కానీ ఇవాళ ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు ఏది కూడా అమలు నోచుకోలేదు. ఆ బస్సు ఉచిత బస్సు ఒకటి తప్ప ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏం జరిగింది లేదు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ ఈ పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే ఈ దేశాన్ని రక్షించుకునేది భారతీయ జనతా పార్టీ. ఈ భారతీయ జనతా పార్టీ ప్రతి కుటుంబ పార్టీ.
ప్రతి వ్యక్తి పార్టీ. ఈ భారతదేశంలో ఒక నిర్మాణం ఉన్న పార్టీ ఏదైనా ఉన్నదంటే అది భారతీయ జనతా పార్టీ. ఇలా భారతదేశంలో పది సంవత్సరాల నుండి ఒక చిన్న అల్లరి లేకుండా, ఎందుకంటే ఇలా ముస్లిం సోదరిమణులను కూడా గౌరవించి ట్రిపుల్ తలాక్ రద్దు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. సెక్యులరిజానికి కట్టుబడి ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ ఇలా మతాలకు మధ్యలో, కులాలకు మధ్యలో చిచ్చు పెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అద్దంకి దయాకరు మాట్లాడినటువంటి వార్తలు ఎటువంటి, ఇవాళ అట్లాంటివి పట్టించుకోలేదు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో హిందూ సమాజం తలదించుకునే దిశగా ఆయన మాట్లాడిన ఏదైతే విషయాలు ఉన్నాయో, రాముడు మీ చిన్నయ్యారా, సీతమ్మ ఏమన్నా మీ చిన్నవారా అని చెప్పి హరే హరే అని మాట్లాడారు. అలాంటి సంస్కృతి సాంప్రదాయాలు కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా బొందబెట్టే దిశగా, ఎందుకంటే ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఇక్కడ వరంగల్ పార్లమెంట్లో అందరూ కూడా విద్యావంతులు, గ్రామీణ ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీని మనం ఆదరించే విధంగా ముందుకు పోతున్నటువంటి క్రమంలో అరూరి రమేష్ గారి గెలుపును ఓర్చుకోలేక ఇలాంటి విషయాలు. ఇంకొక పోతే విషయం ఏంటంటే, ఈ మధ్యలో మనం చూస్తున్నాం కొండా సురేఖ గారు, ఎందుకంటే సాక్షాత్తు ఆమె మంత్రి గారు, ఆమె ఉన్న పరకాల కాన్స్టిట్యుయెన్సీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి మధ్యలో జరిగినటువంటి కార్యకర్తల సంభాషణ ఏదైతే ఉందో ఆ సంభాషణ అన్ని సోషల్ మీడియాలలో వైరల్ అవుతున్నటువంటి సందర్భం. కానీ అలాంటివి కాకుండా మా మా బీజేపీ పార్టీలో ఈ వర్గ పోరాటాలు ఉండవు. దయచేసి అది జరిగింది కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్, ఎందుకంటే కుర్చీ కొట్లాట ఉంటుంది. ఇక్కడ మాకు మా అభ్యర్థి ఎవరైనా మేమందరం కూడా గెలిచినట్టు, మా కార్యకర్తకు విలువనిచ్చేటటువంటి పార్టీ మా భారతీయ జనతా పార్టీ. ఇవాళ అరూరి రమేష్ గారు గెలిస్తే మోడీ సంస్థానంలో నాలుగు వందల స్థానాలు పైచిలుకు గెలవబోతున్న సంస్థానంలో మన వరంగల్ కూడా అందరం కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన పార్లమెంట్ అభ్యర్థిగా మనందరం గెలిచినట్టుగా భావించే విధంగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. కానీ చరిత్రహీనమైనటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఒక ఓటమిని ఒప్పుకున్నట్టే అని చెప్పి, ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో మొన్న మనం మొన్నటి మొన్న మనం చూస్తే సాక్షాత్తు Congress party official social media page నుండి రిలీజ్ అయినటువంటి అమిత్ షా గారు, కేంద్ర హోం హోంశాఖ మంత్రులు అమిత్ షా గారి వీడియోను మార్పింగ్ చేసి ఇచ్చినటువంటి సందర్భం, దానిపైన కూడా ఢిల్లీ పోలీస్ వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇలాంటి చర్యలను ఓటమి భయంతో, ఎందుకంటే పరిపాలన సాగించాలంటే కేవలం ప్రజా సంక్షేమ పాలనే ముఖ్య ధ్యేయంగా పరిపాలించేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఖబర్దార్ బిడ్డ, మీరేదన్నా ప్రచారం చేసుకోదలుచుకుంటే, ప్రజల మేలు కోరే విధంగా మీరేమన్నా సంక్షేమ పథకాలు కనుక పెట్టుకునేదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ చెప్పాలి ఒకటి, ఈ యొక్క ఉచితాలు ఏ విధంగా ఇవ్వగలుగుతాం. ఇవాళ ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా తీసుకు తీసుకుపోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నువ్వు ఉచితాలు అమలు తీసుకుపోతావు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పాలి. అదేవిధంగా పదేళ్ల కాలంలో తెలంగాణను దోచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు ఆ దోచుకున్న సొమ్మును ఏ విధంగా ఇస్తారని చెప్పేసి చెప్పాలి తప్ప ఇంకా మీకు వేరే ఏది కూడా టాపిక్ లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని మీరు దోచుకున్న చాలు, రాబోయే కాలం బీజేపీ పార్టీదే. తెలంగాణ రాష్ట్రం కూడా తథ్యం బీజేపీ అధికారంలోకి వస్తుంది. ఈ పరిపాలనను, ఈ అక్రమ కుటుంబ పాలనలు కూడా ప్రజలు తిప్పికొడతారు, తిరుగుబాటు మొదలవుతుంది. ఏ పార్టీ ఏ జెండా ఉండదు, ఓన్లీ కాషాయం భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఉంటుందని చెప్పి ఈ మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కూడా పదకొండు నుండి పదమూడు స్థానాలు గెలవబోతున్నాం. హైదరాబాదు మాధవిలతతో సహా వరంగల్ అరూర్ రమేష్ గారు కూడా గెలవబోతున్నారు. పదమూడు స్థానాలలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉచితాల ద్వారా సాధ్యపడాలని చెప్పి ప్రజలు తిరుగుబాటు చేస్తారు. రైతు సంక్షేమం, ప్రజా సంక్షేమం చేసేది కేవలం భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి ఈ వరంగల్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ తరఫున నేను అల్లం నాగరాజ్, వరంగల్ పార్లమెంట్ జాయింట్ కన్వీనర్గా మీడియా మిత్రుల ద్వారా నేను ఈ విషయాన్ని దయచేసి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇలాంటి అవాక్కులు చెవాక్కులు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయవద్దని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.